నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జగన్మోహన్ రెడ్డికి ఇంత జరిగినా కూడా ఆ ఫాలోయింగ్ ఎలా వస్తుందన్నది ఇంకా మిలియన్ డాలర్ల ప్రశ్న. ఆల్రెడీ పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ప్రజల్లో ఇంత అభిమానం ఉందా? సరే, ఎలక్షన్ టైంలో అంటే సిద్ధం సభలు అంటే డబ్బులు ఇచ్చి తోలేండ్రు, జనాలు వచ్చిండ్రు, లక్షల మందిలో వచ్చిండ్రు అంటే ఓకే, అది నమ్మొచ్చు. ఎందుకంటే పార్టీకి సంబంధించిన నాయకులు ఆ సభను సక్సెస్ చేయాలనే ఒక ఉద్దేశంతో జనాలను బస్సులు పెట్టు, డబ్బులు పెట్టు తోలిపించిండ్రు అంటే ఓకే. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలకు జగన్మోహన్ రెడ్డి పర్యటన జరుగుతుంటే వేలాది మంది జనాలు వస్తున్నారు అంటే ఉద్దేశం ఏంటి? నిజంగా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చేత్కరించారా? నిజంగా ద్వేషించారా? ద్వేషిస్తే రారు కదా, చేత్కరిస్తే రారు కదా, మరి ఎందుకు వచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనసులో ఇప్పటికీ ఉన్నాడు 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 కాబట్టే జనాలు అంత ఎత్తున, భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా సంఘీభావం తెలపడానికి వస్తున్నారు. కానీ వాళ్ళ వాళ్ళేమి డబ్బులు ఇస్తే వచ్చినటువంటి వ్యక్తుల్లా ఉండరు. ఎందుకంటే అంత డబ్బులు ఇస్తే వచ్చినటువంటి క్రౌడ్ వేరేలా ఉంటుంది. ఇది యాదృచ్ఛికంగా ఉన్నటువంటి ఒక్క రోజులో పర్యటన ఇది నిన్న జరిగింది. జరిగినటువంటి వెమ్మటే పర్యటన షెడ్యూల్ కన్ఫర్మ్ అయినప్పుడు వేలాది మంది అభిమానులు ఒక చోటికి రావడం అనేది అసాధ్యం. కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఇప్పటికీ ప్రజలలో ఆదరణ తగ్గలేదు అనడానికి ఇవే నిదర్శనాలు. గతంలో గుంటూరు అటు సైడు పర్యటనకు వెళ్ళినప్పుడు జనాలు అట్టే వచ్చారు. ఈరోజు తిరుపతికి పర్యటనకు వచ్చినప్పుడు కూడా జనాలు అలానే వచ్చారు. సో జగన్మోహన్ రెడ్డికి నైతికంగా పార్టీ పరంగా ఓడిపోయి ఉండవచ్చేమో, అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ ఓడిపోయి పదకొండు స్థానాలకే పరిమితం అయ్యి ఉండొచ్చు. లేకపోతే ఏం జరిగిందనేది పక్కన పెట్టేస్తే ఏది ఏమైనా స్టిల్ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి వెనక ప్రజలు ఉన్నారు అన్నది మరోసారి తేటతెల్లమవుతుంది. సో ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు ఆలోచించాలి. ఒక వ్యక్తిని ఎంత తొక్కాలని చూస్తే అంత ఎదుగుతారు. కాబట్టి ఇప్పటికైనా జ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, పెద్దలు కానీ, ఇతర పార్టీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయకుండా అతని పానాన్ని అతను వదిలేశారనుకుని ఆయన పనులు ఆయన చేసుకుంటూ ఉంటాడు. ఇదే విషయం చాలాసార్లు చెప్పున్నా. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా జగన్మోహన్ పద్నాలుగు ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డిని పీక్ పబ్లిసిటీ చేసింది మనమే మనమే అనవసరంగా అతను హీరోని చేసింది మనమే, తీసుకొచ్చి సీఎం స్థానంలో కూర్చోబెట్టింది కూడా మనమే. ఇప్పుడు కూడా మనం అదే పని చేస్తున్నాము. ఏ పొరపాట్లు జరిగినా కూడా ప్రతిదీ జగన్మోహన్ రెడ్డికి ఆపాదించడం కరెక్ట్ కాదు. ఎందుకు మొన్న గేమ్ చేంజర్ ఈవెంట్ నుంచి బయటకు వస్తూ ఉంటే యాక్సిడెంట్ జరిగి చనిపోయినటువంటి యువకుల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి పాపం వల్లే రోడ్ల గుంతల మెత్తలుగా ఉన్నాయి. ఈ వీళ్ళ యొక్క మరణానికి కారణం ప్రత్యక్షంగానో పరోక్షంగానో జగన్మోహన్ రెడ్డి అన్నాం. ఇప్పుడు తిరుపతిలో జరిగినటువంటి ఘటన కూడా జగన్మోహన్ రెడ్డి. ఆంధ్ర రాష్ట్రంలో ఏ సంఘటన జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని ఆపాదించడం తప్ప, ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి తప్పే చేసి ఉంటే, జగన్మోహన్ రెడ్డి యొక్క పాలసీలు ప్రజలకు నచ్చకుండానే ఉండుంటే ఇంత పెద్ద ఎత్తున ప్రజా అభి ప్రజాభిప్రాయాలు I mean ప్రజా అభిమానం ఉండదు కదా. ఒకసారి ఆలోచిద్దాం. సరే, వీళ్ళంతా ఓ డబ్బులు ఇస్తే వచ్చినట్టు ఆయన ఇప్పుడు ఎలక్షన్ కూడా లేవు కదా రావడానికి. ఆ విధంగా చూసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి మాస్ లీడరు. మనం ఎంత అతన్ని నెగిటివ్ ట్రోల్ చేయాలనుకుంటే అతను అంత డెవలప్, అంత ముందుకి వెళ్ళేటటువంటి పరిస్థితి. ఇప్పటికైనా సరే జగన్మోహన్ ప్రతి మనం తీసుకుంటున్న నిర్ణయాలు కానీ లేకపోతే ఏదైనా సంఘటనలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆపాదించకుండా ఉంటే ఉత్తమం. అనవసరంగా జగన్మోహన్ హీరోని చేయాల్సినటువంటి అవసరం లేదు. మనమే చేస్తున్నాం, కొంతమంది రాజకీయ నాయకులే చేస్తున్నారు. ఇంకోటి, బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ కారణానికి జగన్మోహన్ రెడ్డి అయ్యుండొచ్చేమో అనేటటువంటి సందేహాన్ని కూడా పెడుతున్నారు. ప్రజల్లో ఒక అయోమయాన్ని అయితే మాత్రం క్రియేట్ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే ప్రజల మధ్య భేదాభిప్రాయాలు, విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి విధంగా కొంతమంది నాయకులు చేస్తున్నటువంటి స్టేట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవి కానీ ఇలానే కంటిన్యూ అయితే ఖచ్చితంగా వ్యక్తుల మధ్య, ప్రాంతాల మధ్య విభేదాలు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. దయచేసి నాయకులు మాత్రం తస్మాత్ జాగ్రత్త. మీ సావు మీరు చావండి. మీ రాజకీయ క్రీడలోకి ప్రజలను లాగొద్దు. మీ ఆలోచనను ప్రజల మీద రుద్దొద్దు. ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి ద్వేషంతో దాన్ని ప్రజల మీదకి ఆపాదించొద్దు. అలా చేస్తే నష్టపోయేది భవిష్యత్తులో మీరే. Thank you.